మార్గశిర మాసం అన్ని మాసములలోకెల్లా చాలా పవిత్రమైన మాసం. ఈ మాసము సాక్షాత్తు విష్ణు స్వరూపమైనటువంటి మాసం, విష్ణువునకు ప్రీతికరమైనటువంటి మాసం, సాక్షాత్తు భగవద్గీత పుట్టినటువంటి మాసం. ఈ మాసములో మరి భగవద్గీత మాసంగా, విష్ణువు విష్ణువునకు అత్యంత ప్రీతికరమైనటువంటి మాసంగా, శ్రీకృష్ణ భగవానుడికి అత్యంతమైనటువంటి ప్రీతికరమైనటువంటి మాసంగా మరి ఈ మాసాన్ని పేర్కొనడం జరుగుతూ ఉంటుంది. ఈ మాసంలో ఎన్నో పర్వదినాలు వస్తూ ఉంటాయి. ఈ మాసం అంతా కూడా మరి విశేషమైనటువంటి పండుగల సమాహారంగా కనబడుతూ ఉంటుంది. నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం మార్గశిర శుద్ధ పాడ్యమి నుంచి మొదలుకొని డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ శుక్రవారం మార్గశిర బహుళ అమావాస్య వరకు కూడా ఈ మార్గశిర మాసం నడుస్తూ ఉంటుంది, ముగుస్తూ ఉంటుంది. అనగా నవంబర్ ఇరవై ఒకటవ తేదీ నుంచి మొదలుకొని మార్గశిర మాసం ప్రారంభమై డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ శుక్రవారం వరకు మార్గశిర మాసం ముగుస్తూ ఉంది. ఈ యొక్క మాసంలో విశేషమైనటువంటి పర్వదినాలు వస్తూ ఉన్నవి. నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం రోజున మార్గశిర మార్గశిర శుద్ధ పాడ్యమి, దీనినే పోలీ పాడ్యమి అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజున మరి స్త్రీలు మరి దీపాలను వెలిగించి నదిలో వదిలిపెడుతూ ఉంటారు. దానివల్ల ఆ యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. నవంబర్ ఇరవై ఆరవ తేదీ బుధవారం రోజున సుబ్రహ్మణ్య షష్ఠి అవుతుంది. సుబ్రహ్మణ్య స్వామిని అర్చించేటువంటి పవిత్రమైనటువంటి రోజు. మరి జాతకములో కుజదోషము, సర్పదోషము, నాగదోషము, రాహు కేతువుల దోషము ఉన్నటువంటి వాళ్ళు, వివాహం కానటువంటి వాళ్ళు, సంతానము కానటువంటి వాళ్ళు, వివిధ రకాలుగా మరి గ్రహదోషము, గ్రహచార దోషాలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని పాలతో అభిషేకం చేయడం, సుబ్రహ్మణ్య స్వామిని అర్చించడం, సుబ్రహ్మణ్యాష్టకాన్ని పారాయణం చేయడం, సర్పసూక్తము చేత సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం, అభిషేకం చేయడం వలన సకల దోషాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అనుగ్రహము కూడా కలుగుతూ ఉంటుంది. నవంబర్ ఇరవై ఏడవ తేదీ గురువారం, దీనిని లక్ష్మీవారం అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజున మరి మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారాలన్నీ కూడా లక్ష్మీవారాలు కనుక ఈ యొక్క గురువారం రోజున శ్రీవ్రతాన్ని, లక్ష్మీ పూజను, లక్ష్మీ కుంకుమార్చనను ఆచరించడం వలన మరి రుణ సమస్యలన్నీ తొలగిపోయి సకల సంపదలన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం కాలభైరవాష్టమి, చాలా పవిత్రమైనటువంటి రోజు. మరి శివుణ్ణి మనము అనుగ్రహాన్ని పొందేటువంటి రోజుగా మరి కాలభైరవాష్టమిని మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ కాలభైరవాష్టమి రోజున ఆ యొక్క భైరవుణ్ణి పూజించడం వలన భూతప్రేత పిశాచాది బాధలు కానీ ఇతరత్ర గ్రహ బాధలు, గ్రహచార బాధలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఆ యొక్క భైరవుడి యొక్క అనుగ్రహము, శివుడి యొక్క అనుగ్రహము కూడా కలుగుతూ ఉంటుంది. డిసెంబర్ ఒకటవ తేదీ సోమవారం రోజున మార్గశిర శుద్ధ ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. దీనిని గీతా జయంతి. సాక్షాత్తు భగవద్గీత పుట్టినటువంటి రోజు. ఈ యొక్క భగవద్గీతను పఠించడము, శ్రీకృష్ణుడి వద్ద దీపాన్ని ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఆ యొక్క భగవద్గీత పఠనం చేయడం వలన మరి అనంత కోటి పుణ్యఫలం కూడా లభిస్తూ ఉంటుంది. డిసెంబరు రెండవ తేదీ మంగళవారం వాసుదేవ ద్వాదశి అని పిలుస్తూ ఉంటారు. అనగా సాక్షాత్తు విష్ణుమూర్తిని పూజించేటువంటి పవిత్రమైన రోజుగా పిలుస్తూ ఉంటారు. డిసెంబర్ ఐదవ తేదీ శుక్రవారం పూర్ణిమ, మార్గశిర శుద్ధ పూర్ణిమ అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజున దత్తాత్రేయ జయంతి, అనగా దత్ జ్ఞాన స్వరూపుడైనటువంటి దత్తాత్రేయుని పూజించడం వలన జ్ఞానం లభిస్తూ ఉంటుంది, ఆరోగ్యం కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈరోజు హనుమద్ వ్రతాన్ని ఆచరించడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. హనుమద్ వ్రతాన్ని ఆచరించడం వలన ఆంజనేయ స్వామి యొక్క మరి అనుగ్రహము కలిగి సకల దోషాలు, సకల బాధలు, గ్రహ బాధలు, గ్రహచార బాధలన్నీ కూడా ఆ యొక్క హనుమద్ వ్రతము చేయడం వలన మరి అన్నీ కూడా మరి తొలగిపోతూ ఉంటాయి. డిసెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం సంకష్టహర చతుర్థి, గణపతికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. ఈరోజు ఆ యొక్క గణపతిని ఆరాధించడం అనేటువంటిది విశేషమైనటువంటి పవిత్రమైనటువంటి రోజు. డిసెంబర్ పదహారవ తేదీ ఈ రోజున సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించేటువంటి రోజు, అనగా ధనుస్సంక్రమణం జరుగుతూ ఉంది, అనగా ధనుర్మాసము ప్రారంభమవుతూ ఉన్నది. ఈ రోజు నుంచి మరి ఈ ధనుర్మాసము పదహారవ తేదీ నుంచి మొదలుకొని నెల రోజుల పాటు మరి అన్ని వైష్ణవ దేవాలయాలలో మరి మార్గలి అనేటువంటి కార్యక్రమాలు, తిరుప్పావై పారాయణాలు, పాశురాలు పఠించడం, తర్వాత ఈ యొక్క వివిధ రకాలైనటువంటి ఉపచారముల చేత విష్ణువును పూజించడం అనేటువంటిది మరి డిసెంబర్ పదహారవ తేదీ ధనుర్మాసం ప్రారంభం నుంచి మొదలుకొని నెల రోజుల పాటు తిరుప్పావై పారాయణం చేత విష్ణు దేవాలయాలన్నీ కూడా, వైష్ణవ దేవాలయాలన్నీ కూడా, విష్ణు సంబంధమైనటువంటి దేవాలయాన్ని కూడా మరి పవిత్రమైనటువంటి పరమ పవిత్రమైన పావనంగా మరి ఆ యొక్క భగవన్నామాన్ని మరి స్మరించేటువంటి పవిత్రమైనటువంటి రోజుగా మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మరి ఆ యొక్క డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం మాస శివరాత్రి, అనగా మహాలింగార్చన చేసేటువంటి శివుణ్ణి మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు చేసేటువంటి పవిత్రమైన రోజు. డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ శుక్రవారము మార్గశిర బహుళ అమావాస్య, చాలా పవిత్రమైనటువంటి అమావాస్యగా మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ విధంగా మార్గశిర మాసములో మరి పర్వదినాల యొక్క సమాహారం అంతా కూడా విష్ణువుకు అంకితమై ఉంటుంది కనుక ఆ యొక్క విష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొంది, ఆ శ్రీకృష్ణ భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొంది దైవారాధన చేసి సకల సకల శుభాలను పొందవలసిందిగా కోరుతున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.